ఇప్పుడు TDP విషయానికి వస్తే TDP లో అంటే Chandrababu Naidu రా కదలిరా సభలు పెడుతున్నారు. సో ఆ సభలకు ఎటువంటి రెస్పాన్స్ వస్తుందంటారు?
అంటే నేను వార్తల్లో చూడడమే కానీ వార్తల్లో చూసినప్పుడు జనం బాగానే ఆయన సభలకు హాజరవుతున్నారు. హాజరైనప్పుడు ఉత్సాహంగా వాళ్ళ కొద్ది వాళ్ళు ఖర్చు పెట్టుకొని హాజరవుతున్నారు కాబట్టి ప్రజల్లో వైఎస్ఆర్సీపీ పట్ల అసంతృప్తి ఉంటేనే కదా అవతల పార్టీకి కొంచెం
మైలేజ్.
హైలైట్ అయ్యేది, వాళ్ళ కార్యకర్తలకు కూడా ఉత్సాహం వచ్చేది, జనాన్ని సమీకరించడం కానీ జరుగుతుంది. అందువల్ల జనం బాగానే వస్తున్నారు.
ఓకే. ఇప్పుడు నిన్న ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా బాలకృష్ణ వచ్చి జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తీసేయాలని చెప్పడం అనేది ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు అది కుటుంబ సమస్య, నేనేం దాన్ని రాజకీయంగా కూడా ఆలోచన చేయటం లేదు.
ఓకే.
రాజకీయ ప్రభావం దాని మీద ఏముంది, అది కుటుంబంలో జరగాల్సిన సంఘటన. ఆయన వర్ధంతి అనుకుంటా, వర్ధంతి జయంత వర్ధంత వర్ధంతి సభ.
వర్ధంతి.
వర్ధంతి సభలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. ఆయన తొలగించింది పత్రికల్లో చూడడమే అనుకోండి, పత్రికలో చూస్తే తొలగించమని ఆయన ఆదేశించిన తర్వాతనే అవి తొలగించినారని, మళ్ళా వాళ్ళ జూనియర్ ఎన్టీఆర్ కార్యకర్తల లోపలికి తీసుకురావాలంటే పోలీసులకు వాళ్ళని రానివ్వద్దని చెప్పినారని, శాంతి భద్రతల విఘాతం కలుగుతుంది కాబట్టి బాలకృష్ణ చెప్పినట్టే వాళ్ళు విన్నారు, వాళ్ళని కూడా లోనికి రానివ్వలేదు. మంచిదా చెడ్డదా అంటే అది వాళ్ళ కుటుంబ వ్యవహారం, కుటుంబంలో జరిగే సంఘటనలకు మేమేం కామెంట్ చేస్తాం రాజకీయ నాయకులు.
ఓకే. సో ప్రస్తుతము ఏపీలో ఎటువంటి పరిణామాలు ఉన్నాయి? ఇప్పుడు ఎన్నికలు పెడితే ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను కదా, ఇప్పుడే కాదు, జనసేన TDP రెండు కలిసి పోరాటం చేస్తే జగన్కి ఇబ్బందికర పరిస్థితి అన్నాను. అటువంటి పరిస్థితే ఇప్పుడు రెండు పార్టీలు కలుసుకున్నారు, రెండు పార్టీలు ఒకే అభ్యర్థిని నిలబెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాళ్ళ కూటమిలో ఎక్కువ తక్కువ సీట్లు పంపిణీ కూడా చేసుకునే చేసుకున్నట్టు కనపడుతుంది. ఎందుకంటే మొన్న సంక్రాంతి రోజున వాళ్ళిద్దరూ కలవడము, మూడు గంటలు చర్చ చేయడము, అభ్యర్థుల విషయాల గురించి ఆలోచన చేయడము జరిగింది. కాబట్టి కలిసి పార్టీలు కంటెస్ట్ చేస్తుండే అభ్యర్థులను కూడా పెట్టుకొని జనసేన తెలుగుదేశం కలిసినప్పుడు కొంచెం వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికర పరిస్థితి. ఎందుకంటే ఆ ఓట్లు చీలవు కదా. రెండు రెండోది ఈయన ఐదు సంవత్సరాలుగా పరిపాలిస్తున్నాడు కాబట్టి ప్రజల్లో ఒక అసంతృప్తి ఉంటుంది.
మూడోది ఏమిటనంటే ఆయన సంక్షేమ పథకాల మీద ఎక్కువ ఆధారపడినాడు. ఇంకా వేరే అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇంకా వేరే చెప్పుకునేదానికి ఏ కార్యక్రమాలు చేపట్టలేదు. అటు నీటిపారుదల రంగంలో అయినా కానీ, విద్యుత్ రంగంలో కానీ, రహదారుల విషయంలో కానీ ఏ అన్ని అశ్రద్ధ చేసినారు. దాంట్లో బడ్జెట్ కేటాయింపులే లేవు. కేవలం సంక్షేమ పథకాలకి వచ్చిన రెవెన్యూ అంతా ఇస్తున్నారు. ఇచ్చినప్పుడు సంక్షేమ పథకాలు ఫుల్ శాచురేషన్ కావు. అప్పుడు ఏ పథకమైనా ఒక యాభై శాతం మందికి ఇవ్వగలుగుతారు, మిగతా యాభై శాతం మందిలో అసంతృప్తి ఒకటి ఉంటుంది. రెండోది, వచ్చినా కానీ ఆడ ఒక రకమైన సంక్షేమ కార్యక్రమం వచ్చినలో కూడా అసంతృప్తి ఉంది. ఎందుకంటే ఈ చిన్న వర్గాల్లో ఇస్తారు. ఇచ్చినప్పుడు ఎవరో ఒకరు ఇంట్లో తాగే వ్యక్తి ఉంటాడు అనుకోండి. తాగే వ్యక్తి ఉన్నప్పుడు వాళ్ళు ఆయన ఇచ్చిన పథకాలంతా బ్రాందీ షాప్కే పోతుండే. అవి అందులో ఏమన్నా అంటే స్థానికంగా ఏదో ఐదు డిస్టిలరీస్ ఉన్నాయంట, గవర్నమెంట్ షాపులే ఉంటాయి, బ్రివేజ్ కార్పొరేషన్ కొన్న బ్రాండ్సే ఆడ అవైలబుల్ ఉంటాయి, మిగతా వారికి లేదు. ఈ ఐదు డిస్టిలరీస్ కూడా ఆయనకు సంబంధించిన వ్యక్తులే. అటువంటి వ్యక్తులు డిస్టిలరీస్ నుంచి సరుకు తీసుకుతున్నారు. అవి పేర్లు లేవు, ఊళ్ళు లేవు, అమ్మేవానికి కూడా తెలియదు, కొనేవానికి పేర్లు తెలియదు. అమ్మేవాడు ఏ ఏది కావాలని అంటే వంద రూపాయలుదా, రెండు వందలుదా, మూడు వందలు అంటే ఉదాహరణకు చెప్తాను ధర. ఆ పేరు ఆ ధర బట్టి ఆ బాటిల్ ఇస్తుంటారు.
అదే
ఈ దినం ఒక రకమైన బ్రాండ్ వస్తుంది, రేపు అదే ధరకు పోతే కూడా వేరే రకమైన బ్రాండ్లు వస్తుంది. రకరకాల బ్రాండ్లతో వాళ్ళు తాగే వ్యక్తుల్లో కూడా అసంతృప్తి ఉంది. డబ్బులు ఏమో ఎక్కువ తీసుకుంటున్నారు, దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇంత ధరలు లేవు, ఇక్కడే అధిక ధరలు ఉన్నాయనేది ఒక అసంతృప్తి.
ఓకే
రెండేది విచ్చ ఆ బ్రాండ్లు కూడా నానా రకమైన బ్రాండ్లు రావడంతో తాగే వాళ్ళల్లో అసంతృప్తి. సరే, తాగే వాళ్ళల్లో అసంతృప్తి ఉంది అంటే ఇంట్లో కూడా మిగతా ఈ సంక్షేమ కార్యక్రమం అభినయాన్ని డబ్బంతా దానికే పోతుంది, ఈ చేతితో ఇచ్చా ఆ చేతితో తీసుకునే కదా అనేది ఒక అసంతృప్తి ఉంది. ఇట్లా సంక్షేమ పథకాలు అబ్బినా కానీ రకరకాల కారణాల వల్ల అసంతృప్తులు ఉన్నాయి సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్న వ్యక్తుల్లో కూడా, ఓట్లల్లో కూడా. అందువల్ల కొంత ఇబ్బందికర పరిస్థితి. ఇది వాళ్ళకు ప్లస్ పాయింట్ అవుతుంది TDP జనసేనకు.
ఓకే.